ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట మండలంలోని అబాకా పంచాయతీ విభజనకు అబాకా సచివాలయం నందు గ్రామ సభ నిర్వహించారు. గ్రామ సభలో అధికారులు, ఆరు గ్రామాల ప్రజలు పాల్గొన్నారు. మొత్తం ఆరు గ్రామాల్లో ఐదు గ్రామాలు కలిసే ఉంటామని తెలపగా ఒక్క కొమ్మినేనిపల్లి గ్రామస్తులు మాత్రమే కొత్త పంచాయతీ ఏర్పాటుకు మద్దతు తెలిపారు. మెజార్టీ ప్రజలు ప్రత్యేక పంచాయతీ వద్దని తెలిపారు. పంచాయతీ అధికారులు మెజార్టీ ప్రజల అభిప్రాయాన్ని ఉన్నతాధికారులకు నివేదిక ద్వారా పంపారు.
అందరికి నమస్కారము. నా పేరు మంజుల. మాది తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం ఆబాక పంచాయతీ పెద్దపడవ గ్రామం. మా పంచాయతీని ఎడగొట్టాలనుకుంటున్నారు. మేము అన్ని గ్రామాలు కలిసి ఒకే పంచాయతీగా ఉండాలనుకుంటున్నాము. దయచేసి ఈ మనవిని అందరూ ఆమోదించాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.
జిల్లా సూళ్లూరుపేట మండలం ఆబాక పంచాయతీ గత సంవత్సరం నుంచి పంచాయతీని రెండుగా చేయాలని ప్రయత్నిస్తున్నారు. మాది చిన్న గ్రామం కొమ్మినేనిపల్లి పెద్దపడవను ఒక పంచాయతీగా చేయాలని చూస్తున్నారు. మేము ఒకటిగానే ఉండాలనుకుంటున్నాం. ఎందుకు ఒకటిగా ఉండాలనుకుంటే మాకు రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. జంగాపల్లి రెవెన్యూ కింద మా మందబయలు భూములు ఉన్నాయి. అదేవిధంగా కోనేపల్లి గ్రామానికి సంబంధించి రెవెన్యూ గ్రామం కింద మా ఇండ్లు ఉన్నాయి. అందువల్ల సమస్య ఏర్పడుతుందని ఒకే గ్రామం ఉండాలని అన్ని గ్రామాలను మేము ఒప్పిస్తున్నాము. అన్ని గ్రామాలు కూడా కలిసి ఉండాలని చెప్తున్నారు. ఒక కొమ్మినేనిపల్లి మాత్రమే విడిపోవాలని చూస్తున్నారు. వాళ్ళు విడిపోయేది కాకుండా మా గ్రామాన్ని కూడా దాంట్లో కలుపుకోవాలని చూస్తున్నారు. మేము దానికైతే సమ్మతించడం లేదు. దయచేసి పై అధికారులకు ఏం తెలియజేస్తున్నాం అంటే రెవెన్యూ సమస్య ప్రాబ్లం, అదేవిధంగా రెండు గ్రామాలే ఒక పంచాయతీ ఏర్పడితే పెద్ద గ్రామం ఉండేది, చిన్న గ్రామం అజమాయిషీ ఎలా ఇస్తుంది, అదొక సమస్య ఏర్పడుతుంది. మాకు అక్కడి నుంచి ఇవాళ నుంచి వివిధ నుంచి నీళ్ళు నీళ్ళ ప్రాబ్లాలు వస్తాయి. ఇది సమస్య ఏర్పడుతుంది. అందువల్ల దయ ఉంచి ఇది ఒక పంచాయతీగానే ఉండాలని మేము కోరుకుంటున్నాము. నిన్న మీటింగ్ గ్రామ సభ పెట్టారు. ఆ గ్రామ సభలో కూడా అన్ని గ్రామాలు ఒకే విధంగా ఉండాలని తీర్మానించడం జరిగింది. ఒక కొమ్మినేనిపల్లిలో మాత్రమే మేము విడిపోతామంటున్నారు. కానీ కొమ్మినేనిపల్లిలో కూడా వాళ్ళు వ్యతిరేకత ఉంది. కాకపోతే అటు రెండు వర్గాలకు ఏర్పడి ఉన్నాయి. రెండు వర్గాలకు ఏర్పడి వాళ్ళు మా మీద ఇది చేస్తున్నారు. ఎందుకంటే గత సంవత్సరంలో టీడీపీగా టీడీపీగా వెంకట సుబ్బన్న నిలబడినా కాంగ్రెస్ తరఫున ఒక ఆ ఊర్లోనే ఇంకొక మనిషి నిలబడ్డారు. అప్పుడు కూడా మేము వెంకట సుబ్బన్నకే టీడీపీ తరఫునకే ఆయనకి పోటీ చే మేము చేసి గెలిపించాము. అదేవిధంగా ఇంకొక తూరు కూడా టీడీపీ తరఫున మా ఊరు నుంచే నిలబడ్డాము. మా ఊరు నిలబడితే కోనేపల్లిలో అదేవిధంగా ఆయనకి మనిషి దొరకకపోతే కోనేపల్లిలో కాంగ్రెస్ తరఫున వాళ్ళు నిలబెడితే కోనేపల్లిలో టీడీపీ తరఫున మనిషి లేకపోతే మా గ్రామం నుంచే నిలబడ్డారు. ఆ అబ్బాయి కూడా మా గ్రామం నుంచే పోటీ చేశాడు. ఈరోజు ఏంటంటే ఆయన ఏకవచనంగా నిర్ణయం తీసుకొని ఏ విధంగానే దీన్ని ఎడగొట్టాలా అనే ఉద్దేశంతో ఆయన ఉన్నాడు. దయచేసి పై అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ ఉన్నతాధికారులు అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి గ్రామ సభలో జరిగిన విషయాన్ని మీ దృష్టికి వచ్చిన తర్వాత ఆలోచించి దీని పంచాయతీని అంతా ఒకటిగా ఉండాలని మీడియా సోదరుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మా విన్నపాన్ని మన్నించండి, పంచాయతీని ఎడగొట్టొద్దు. మాది చిన్న గ్రామం, అందువల్ల మా గ్రామాల్లోనే మాకు మనస్పర్ధాలు తేకుండా గ్రామం అంతా మాకు అందరూ కలిసిమెలిసి ఉండేటట్టుగా చూడాలని కోరుకుంటున్నాం.